పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామంలో పౌర హక్కులు ప్రజా సంఘాల నాయకులు పర్యటించారు. ఇటీవల జరిగిన పరువు హత్య జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం మృతుడి తల్లిదండ్రులతో మాట్లాడి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హత్య జరిగి ఐదు రోజులు గడిచినా ఏ అధికారి కూడా సాయి కుమార్ గౌడ్ కుటుంబం వైపు కన్నెత్తి చూడకపోవడం బాధాకరమన్నారు. ఈ కేసు విచారణ కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలన్నారు. హత్యకు కుట్రపడిన వ్యక్తులను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఇది హత్య అని అనుకున్నాం, కానీ ఇది కులాన్ని అబ్బాయి కుల వేరే కులం అని చెప్పి వ్యతిరేకం వ్యతిరేకంతో చేసిన హత్యగా మేము భావిస్తలేం. కానీ ఇష్టపడి ఒక ఇద్దరు అబ్బాయి అమ్మాయి ఇష్టపడి రెండు కుటుంబాల మధ్యలో కూడా ఇష్ట ఇష్టాలు ఉండి ఊరంతా కూడా ఇష్ట ఉన్న జర సందర్భంలో ఒక కుట్రతోటి అమ్మాయి తరపున తండ్రిని ప్రేరేపించి అమ్మాయి సారీ అమ్మాయి తల్లి తన భర్తను ప్రేరేపించి జరిగిన హత్య. మేమేమంటున్నామంటే ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా గ్రామంలో మీకు మీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ నిఘా ఉంటుంది, గ్రామ పోలీసు ఉంటాడు, లేదా గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉంటాడు, అట్లాగే మీ గ్రామ ప్రజా ప్రతినిధులు ఉంటారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పరువు హత్యలు కావచ్చు, ఈ కులాంతర మతాంతర ప్రేమల వెనుక హత్యల వెనుక ప్రధాన కారణం ఏంటంటే అందరికీ అన్ని విషయాలు తెలిసినా కూడా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోస్ట్ మార్టం చేసిన విధంగా ప్రభుత్వం స్పందిస్తుంది. మేము తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మొదటి డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి హత్యలు ప్రేమ పెళ్లిళ్ళ పేరు మీద కావచ్చు, లేదా తమకు ఇష్టం మేరకు బతుకుదాం అనుకున్న ఆ వ్యవహారంలో ఏ హత్య కూడా జరగడానికి వీల్లేదు. ప్రభుత్వం స్పందించాలి.
ఇరవై ఒక్క సంవ ఇరవై సంవత్సరాలు పూర్తి అయింది. ఆ బర్త్డే రోజే వీళ్ళు పెళ్లి ఆడ చేసుకుంటారు అని పెళ్లి చేసుకుంటే హరీష్ అన్న వారికి మరియు అక్కడ ఉన్న ఆ అమ్మాయి కావ్య వాళ్ళ తల్లికి ఇద్దరికి సంబంధాలు దూరం అవుతాయి గనుకనే ఈ కుట్రతోటి అలా తండ్రి కావ్య వాళ్ళ తండ్రి ఒక తాగుబోతు అతన్ని ప్రేరేపించి ఈ హత్య చేయించినట్టుగా ఇక్కడ కనబడుతుంది.
తల్లి.
అంటే ఇప్పటికైనా కానీ జ్యుడిషియల్ దాని మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి హత్యలన్నాయి దానికి కొందరు వెనక ఉండి ప్రేరేపిస్తారు, దాన్ని బహిర్గతం చేయాలన్నదే దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున మేము కోరుకుంటున్నాం. అతి ముఖ్యంగా పోలీస్ అధికారులు అన్న వాళ్ళు గంజాయి బ్యాచ్లను గుర్తించకపోవడం, మరి ఇంతకుముందు రెండు మాటల దాడి జరిగితే ఆ రెండు మాటల దాడిని కూడా గుర్తించకుండా ఇవాళ అబ్బాయి చావుకు కారకులు కూడా పోలీస్ అధికారులు కూడా అని మేము భావిస్తున్నాం. వెంటనే ఏ అమ్మాయి వాళ్ళ తండ్రి తల్లి తర్వాత మేమను పట్టుకున్నారు, కానీ దాని వెనక ప్రేరేపించే అసలు వాడిని పట్టుకోలేకపోయారు. ఇప్పటికైనా కానీ వాళ్ళకి ఎవిడెన్స్ కావాలంటే హరీష్ విత్ ఆ అమ్మాయి కావ్య వాళ్ళ తల్లి యొక్క ఫోన్ను ట్రాపింగ్ చేస్తే ఎన్నిసార్లు ఫోన్ చేసిర్రో ఎన్నిసార్లు చేసిర్రో అవి ఉట్టిగా కనబడతాయి.